శ్రీకాకుళం జిల్లా పలాసలో ఈ అద్భుతం అనేది చోటు చేసుకుంది. చూడండి, నాగుల చవితి రోజు స్వయంగా పాము బయటికి వచ్చి పాలు తాగడం. ఇది చాలామందికి ఆశ్చర్యం అనిపించవచ్చు, కానీ ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పటికీ దేవనాగులు అనేటివి ఉన్నాయి. వాటి ఆయుష్ కూడా కొన్ని వేల సంవత్సరాలు, ఇందులో ఎటువంటి సందేహము లేదు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ జరిగిండేది ఏమిటి అంటే, నాగుల చవితి రోజు సాధారణంగా అందరూ పుట్టకి నమస్కారాలు వేసుకుంటారు, పుట్ట చుట్టూ ప్రదక్షిణలు వేసుకుంటారు, ఇవన్నీ సాధారణంగా జరుగుతాయి. అదేవిధంగా పాలు కూడాను పుట్ట దగ్గరలో పెట్టేస్తారు. పుట్ట దగ్గరలో పాలు పెట్టేసి వాళ్ళు పూజ చేసుకుని వెళ్ళిపోతారు. సేమ్ ఇక్కడ కూడా అలాగే జరిగింది. కాకపోతే ఆ పాము కొద్దిసేపు ఆలోచన చేసింది, రావాలా వద్దా, రావాలా వద్దా అని. ఎందుకంటే అక్కడ తాకిడి ఎక్కువగా ఉంది, అక్కడ శబ్దాలు ఎక్కువగా ఉన్నాయి, అక్కడ ప్రజలు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి కొద్దిసేపు ఆలోచించిన తర్వాత అది బయటికి వచ్చి హ్యాపీగా ఆ పాలన్నీ తాగేసి తలక్షణంగా తన పుట్టలోకి తాను వెళ్ళిపోయింది. ఇది చూసిన భక్తులు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు, ఇంకొక్కసారిగా అవాక్కయ్యారు. వాళ్ళు వెంటనే ఇంకా నమస్కారాలు వేసుకుంటూ ఇంకా భక్తిభావంలో మునిగిపోయారు. ఈ అద్భుతం చూసిన తర్వాత చాలామంది నాగుపాములో కూడా దేవతాశక్తులు ఉన్నాయి అని నమ్మడం అనేది ప్రారంభించడం అనేది గ్యారంటీ అన్నది నా ఉద్దేశం. మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?